నెట్వర్క్ స్టార్ట్ చేసి కరెక్ట్గా ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఐదేళ్ళు నెట్వర్క్ ఉన్నాము. ఐదేళ్ళ నుంచి నెట్వర్క్ ఉన్నప్పుడు స్టార్టింగ్లో మేము ఏం చేసామంటే, ప్రతి నెట్వర్క్ నేను బిఫోర్ ఒక ఫైనాన్స్ కంపెనీలో చేసేవాడిని. ఫైనాన్స్ కంపెనీలో చేసినప్పుడు అక్కడ బాగా అది కూడా నెట్వర్క్ అనేసి చాలా ఆ, చాలా ఫాస్ట్గా చేసాము. తర్వాత అక్కడ మేము బ్రేక్ అయిన తర్వాత అది కరెక్ట్ నెట్వర్క్ కాదు, కరెక్ట్ నెట్వర్క్ అంటే ఇదే అని చూపించి ఒక ఐదేళ్ళ ముందు స్టార్ట్ చేసాము. ఐదేళ్ళ ముందు స్టార్ట్ చేసినప్పుడు అక్కడ ఏం చెప్పారంటే, మాకు ప్రొడక్ట్ బిజినెస్ మనం స్టార్ట్ చేస్తున్నాం, ప్రొడక్ట్ చాలా క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ ఉంటే మనము చాలా ఎక్కడే కానీ ఇబ్బంది లేకుండా బిజినెస్ స్టార్ట్ చేస్తామని చెప్పాము. కానీ అక్కడ మేము ఐదేళ్లలో బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ప్రతి సాట మాకు ఒడిదుడుకున్నటువంటి ప్రాబ్లమ్స్. ఏదైనా సరే హెల్త్ కేర్ లో ప్రొడక్ట్ ఇచ్చినప్పుడు ఎక్కడైనా సరే ఆ, ప్రతిసారి మాకు అనుకున్నటువంటి రిజల్ట్ రాకపోయినా, అయితే రిజల్ట్ రానప్పుడు మేము ఏం చేసేవాళ్ళంటే ఆల్టర్నేటివ్ ఏ ప్రోడక్ట్ ఉందని చేసి ఎక్కువ మోతాదులో అగ్రికల్చర్ సెక్టార్ ఎంచుకున్నటువంటి వ్యక్తులు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ ఇది ఒప్పుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే హెల్త్ కేర్ మనం చాలా మంది ప్రమోట్ చేసినప్పుడు సరైన రిజల్ట్ రానప్పుడు ఆల్టర్నేటివ్ ప్రోడక్ట్ ఏముంది మన కంపెనీలో అంటే ఆ personal care and home care product లేదా అగ్రికల్చర్ ప్రోడక్ట్ చాలా మంది రెఫర్ చేసుకుంటూ బిజినెస్ ముందుకు వెళ్ళేవాళ్ళు. కానీ ఈ కంపెనీ స్టార్ట్ చేసేటప్పుడు నరసింహ సార్ మాకేం చెప్పాడంటే, ప్రోడక్ట్ చాలా క్వాలిటీగా తీసుకొని వస్తాను, క్వాలిటీ క్వాలిటీ ఉంటేనే మీరు బిజినెస్ చేయండి అని చెప్పేసి ప్రామిస్ తీసుకొని వచ్చి కంపెనీ స్టార్ట్ చేశాను. మేము కూడా ఈ కంపెనీలో ప్రోడక్ట్ కూడా ఇచ్చినప్పుడు ఈ ప్రోడక్ట్ కూడా హెల్త్ కేర్ ఎలా ఉంటుందో ఏమో తెలియదు, ఏదైనా ఒడిదుడుకుంటే మళ్ళీ మా పరిస్థితి ఇలానే ఉంటుందేమో అనేసి ఫస్ట్ భయపడిన వ్యక్తులమే. కానీ లాస్ట్ లాస్ట్ మంత్ ఇరవై ఒకటి కంపెనీ లాంచ్ అయింది. ఇరవై ఒకటి నుంచి కంపెనీ జనాలకి ప్రోడక్ట్ వెళ్ళింది. ప్రోడక్ట్ వెళ్ళిన తర్వాత టెన్ డేస్ నుంచి దాని యొక్క result one by one one by one one by one వస్తుంటే, ఎస్ సార్ ఏదైతే చెప్పాడో అది హండ్రెడ్ పర్సెంట్ దింపాడు అనుకుంటున్నాము. దాని హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. హెల్త్ కేర్ లో అగ్రికల్చర్ సేమ్ దానికి మించి ఇంకా రిజల్ట్ వస్తుంది. ప్రోడక్ట్ పరంగా ఎలాంటి రిమార్క్ లేదనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనము ఏదైతే ప్రోడక్ట్ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఏదైతే ప్లాన్ ఉందో, ఇప్పుడు సూర్య సార్ చెప్పినాడు, ఆ ప్లాన్ ఏదైతే ఉందో మనము నీట్ గా అర్థం చేసుకొని, ఎందుకంటే డబ్బు వచ్చేది ప్లాన్ లోనే కాబట్టి ఏదైనా ప్రోడక్ట్ వాడితే కస్టమర్స్ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. మనమందరం డిస్ట్రిబ్యూటర్స్ అందరము డబ్బు కోసం పనిచేస్తున్నాం కాబట్టి డబ్బు ఉన్నటువంటిది ఎక్కడి నుంచి వస్తుందంటే ప్లాన్ లోనే వస్తుంది. ప్లాన్ ఉన్నటువంటిది నీట్ గా అర్థం చేసుకుని, దాన్ని డెప్త్ గా అర్థం చేసుకుని ప్లాన్ సిస్టమేటిక్ గా తీసుకెళ్ళామంటే కనుక హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ తో ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ అందరూ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి లీడర్స్ ఆరు నెలలు కానీ, వన్ ఇయర్ కానీ, టూ ఇయర్స్ కానీ, త్రీ ఇయర్స్ కానీ ఆ ప్లాన్ కానీ గట్టిగా ఒక ఆరు నెలలు కానీ జనాల్లోకి తీసుకెళ్ళామంటే కనుక మినిమం ఇక్కడ ఉన్నటువంటి థర్టీ ఫార్టీ మెంబర్స్ అందరూ వన్ ల్యాక్ ఇన్కమ్ తీసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్లాన్ లో వస్తుంది. కాబట్టి ప్లాన్ బాగా అర్థం చేసుకుని జనాల్లోకి తీసుకెళ్ళండి.
మిమ్మల్ని నమ్మి ఎవరైతే వస్తున్నారో వాళ్ళకందరికీ ప్లాన్ అర్థమయ్యేటట్టు చెప్పండి. Thank you, thank you leaders.
Thank you sir, thank you very much. అలాగే యాక్చువల్గా ఈరోజు మనం ట్రైనింగ్ వచ్చేసి మన కంపెనీ ట్రైనర్ విజయ్ చరణ్ గారు రావాల్సింది. అనివార్య కారణాల వల్ల కొద్దిగా డిలే అవ్వడం జరిగింది. కానీ ఎవరున్నా ఎవరు లేకపోయినా మనకంటూ ఒక చిన్న దీపం ఉన్న చిన్న చీకట్లో అయినా సరే దూరం అనేది చేస్తాను, అవునా కదా? అలాంటి వ్యక్తి మనకు కూడా ఒక దీపం కాదు, మండే సూర్యుడు లాంటి వ్యక్తి మన సూర్యనారాయణ రెడ్డి గారు. ఎందుకంటే మనకి ఇంత సబ్జెక్ట్ ఇచ్చిన వ్యక్తి, మనం సార్ని చిన్న హానరింగ్ చేసుకుందాం. Please all six percent and above. Thank you.
నాకు ఈజీ ఈజీ.